నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, Ayurvedic specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. U T I, urinary tract infection, మూత్రకృత్యము అంటారు. ఈ సమస్యతో బాధపడుతుండే వాళ్ళు చాలామంది ఉన్నారండి. కానీ దానికి మందులు ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి తెలియదు. ఈ మూత్రకృత్యంలో అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్లో ఉండే లక్షణాలు ఏంటి అంటే, ముఖ్యంగా మూత్రం అయ్యేటప్పుడు దురద కానీ, మంట రావడం, ఒక్కొక్కసారి నొప్పి రావడం, ఈ మూత్రాశయంలో ఏదో ఇబ్బంది పెట్టడం, అస్తమాను ఎక్కువసార్లు మూత్రానికి వెళ్ళాల్సి రావడం, ఇక మూత్రం బాగా ఎల్లోగా రావడం, అంటే మూత్రం బాగా కాన్సన్ట్రేటెడ్ అయిపోయి ఎక్కువగా మంట పడుతుండడం, ఈ ఇలాంటి సమస్యలతో నేడు చాలామంది స్త్రీలు పురుషులు బాధపడుతున్నారు. వీటికి మందులు ఎలా వాడాలి, ఎలాంటివి తెచ్చుకోవాలి చాలామందికి తెలియదు. రెండోది ఏంటంటే దీన్ని గుర్తించడం ఎలా అనే దానికోసం అయితే మీరు యూరిన్ అనాలిసిస్, సియుయు సియుఈ అంటే కంప్లీట్ యూరిన్ అనాలిసిస్ అనేది ఈ టెస్ట్ ఎగ్జామిన్ అంటే కంప్లీట్ యూరిన్ ఎగ్జామ్ చేయిస్తే దానిలో మీకు కింద పస్ సెల్స్ అని, ఎపిథీలియల్ సెల్స్ అని ఇలాంటివన్నీ ఉంటాయి. అవి జీరో టు ఫైవ్ లోపు ఉండాలి. కొంతమందికి టెన్, ట్వంటీ, థర్టీ, ఇక హెవీ అనేసి కానీ అన్కౌంటబుల్గా ఉన్నట్టు రకరకాలుగా చెప్తారు. ఎప్పుడైతే ఫైవ్ లోపు ఉన్నట్లయితే వాళ్ళకి ఎలాంటి సమస్య లేదని అర్థం. అంతకంటే ఎక్కువ ఉన్నట్లయితే వీళ్ళకు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉందని అర్థం. అప్పుడప్పుడు వీళ్ళకు కొద్దిగా నీళ్లు తాగడం తగ్గిపోయినా కూడా, నీళ్లు సరిపడినంత తాగకపోయినా కూడా మూత్రంలో మంట వచ్చేస్తుంటుంది. దానికని నేను సి నీళ్లు సరిపడా తాగకపోతే మూత్రంలో మంట వస్తుంది అని అంటుంటారే తప్ప ఈ వీళ్లకు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉంది అనే విషయం చాలామందికి తెలియదు. దీనివల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా యువకుల్లో ఈ సమస్య ఉన్నట్లయితే తర్వాత తర్వాత అది వాళ్ళ యొక్క సెమెన్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అంటే వీర్య కణాలు వీర్య కణాలు కూడా చనిపోవడం, ఆ వీర్యంలో కూడా ఈ ఇన్ఫెక్షన్ పాకడం, వీర్య కణాలు చనిపోతుండడం, దానివల్ల యవ్వనంగా ఉండే వాళ్ళకు పెళ్ళి అయిందనుకోండి, తొందరగా సంతానం కాకపోతే తర్వాత ఎప్పుడో సెమెన్ అనాలిసిస్ చేస్తే దాంతో తెలుస్తుందన్నమాట ఈ యొక్క సమస్య ఉన్నట్లు. దానివల్ల కొంతవరకు అలాగే స్త్రీలకు కూడా ఇదే సమస్య ఉంటుంటుంది. అప్పుడు వాళ్ళకు కూడా ఈ యొక్క రిప్రొడక్షన్ మీద ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. ఈ కొంతమంది దీనికి భరించలేక నానా మందులు వాడుతూ, యాంటీబయాటిక్స్ వాడుతూ, డాక్టర్ల చుట్టూ తిరుగుతూ, నాకు మూత్రంలో మంట, మూత్రం వచ్చేటప్పుడు నొప్పి వస్తుంది, మూత్రం ఎల్లోగా వస్తుంది, ఒక్కోసారి రక్తం పడుతుంది, రెడ్గా వస్తుంది, ఇలా చెబుతూ చాలా రోజులు గడుపుతుంటారు. దీనికి శాశ్వతంగా పరిష్కారం ఎలా చేసుకోవాలి చాలామందికి తెలియదు. ముఖ్యంగా సీనియర్స్లో ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి కొంతమందికి ఏమవుతుందంటే యూరిన్ ఇన్కాంటినెన్స్ అంటే అస్తమానం వస్తుండడం, రాత్రుల్లో నిద్రపోవడం చాలా కష్టం. అట్లా పడుకుంటారో లేదో వెంటనే మూత్రం వచ్చినట్టు ఉంటుంది, మూత్రానికి వెళ్ళాల్సి వస్తుంది. మూత్రానికి వెళ్ళి రాగానే మళ్ళీ పడుకుంటారో లేదో మళ్ళీ మూత్రం వచ్చేస్తుంటుంది. మీకు అందుబాటులో ఉన్నట్లయితే మీరు ముఖ్యంగా ఫస్ట్ చేయాల్సిన పని సరిపడినంత నీళ్లు తాగడం. నీళ్లు కూడా ఏం చేయాలంటే మరిగించి చల్లార్చి తాగాలి. ఆల్రెడీ మీకు ఇన్ఫెక్షన్ ఉంది, మీరు తాగే నీళ్ళలో బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్ ఇలాంటివి ఉన్నాయనుకోండి, దాని ఎఫెక్ట్ వాటి మీద కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి మరిగించి చల్లార్చిన నీళ్లు ఎక్కువగా తాగడం, మజ్జిగ ఎక్కువగా తాగడం, చిలికి వెన్న తీసిన మజ్జిగ అండి. పెరుగు తీసుకోవద్దు. చాలామంది పెరుగులోకి నీళ్లు కలపగానే అది మజ్జిగ అయిపోయిందని దాన్ని తాగుతుంటారు, దాంతో సరిపోదు. ఇంకోటి పళ్ళ రసాలు ఎక్కువగా తీసుకోవడం, ముఖ్యంగా ఈ యొక్క నారింజ పండు, దానిమ్మ రసం ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం. పుచ్చకాయ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇలాంటి వాటిని ఇన్ఫెక్షన్ తగ్గించడానికి చాలా బాగుంటుంది. అండ్ మూత్రంలో మంట వస్తున్నట్లయితే దాన్ని తగ్గించడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. కానీ ఈ సమస్య ఇలా తగ్గిపోయిందని నిర్లక్ష్యం చేయకుండా తప్పనిసరిగా ఒకసారి సియుఈ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ చేయించుకొని తర్వాత వైద్యుల పర్యవేక్షణలో ఇలా ఉందండి, ఆ పస్ సెల్స్ ఎక్కువ ఉన్నాయి, ఎపిథీలియల్ సెల్స్ ఎక్కువ ఉన్నాయి, ఇంకా దాంతో డెడ్ డెడ్ సెల్స్ లాంటివన్నీ చాలా ముఖ్యంగా బ్లడ్ సంబంధించినవి కానీ వైట్ సెల్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా వస్తున్నట్లయితే అవి తెలుస్తుంటాయి. కాబట్టి ఆ ఎగ్జామినేషన్ చేసుకొని ఆ సమస్య ఉన్నట్లయితే వైద్యుల పర్యవేక్షణలో కొంచెం యాంటీబయాటిక్స్ వాడుకోవచ్చు. ఇది మోడర్న్ డాక్టర్లు మీకు అందుబాటులో ఉంటే వాళ్ళ ద్వారా చేసుకోవచ్చు. కానీ కొంతమందికి అవి రెసిస్టెంట్ అయిపోయి ఉంటాయి కాబట్టి పని చేయవు. చివరికి ఉండే అవకాశం ఆయుర్వేదమే. ఇక ఆయుర్వేదంలో మీకు మీరు ఇంట్లో చేసుకోగలిగేది ఏంటంటే ముఖ్యంగా ఈ సుగంధ పాల వేర్లు అని మీకు దొరుకుతుందండి, మీకు అది ఇప్పుడు చూపిస్తాను. ఆ సుగంధ పాల వేర్ల కషాయం తాగినా కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇది ఒక మార్గం. రెండవది చందనం. మీ ప్రాంతంలో ఎక్కడైనా చందనపు చెక్కలు దొరికినట్టయితే మీరు సేకరించి ఒకటి పెట్టుకొని దాన్ని కచ్చాపచ్చాగా దంచి మీరు కషాయం కాచి ఆ కషాయం తాగినా కూడా తగ్గుతుంది. ఇక వీటిలో తగ్గలేదంటే తప్పనిసరిగా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స తీసుకోవాల్సిందే. ఇలా ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ని మీరు నిర్లక్ష్యం చేయకుండా చేసుకున్నట్లయితే తర్వాత అది మీకు కిడ్నీల మీద ప్రభావం పడకుండా, మీ యొక్క మూత్ర వ్యవస్థ మీద ప్రభావం పడకుండా, ఆ యొక్క ఇన్ఫెక్షన్ ఇంకా బాడీలో స్ప్రెడ్ కాకుండా తయారు కావడానికి, స్ప్రెడ్ కాకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ లేదా మూత్రకృత్యము అనే ఈ సమస్యను మీరు వీలైనంత వరకు మీ ఇంట్లో నేను ఇంతవరకు చెప్పిన చికిత్సలతో చేసుకోవడం కానీ, లేకపోతే దీంట్లో తగ్గకపోతే నిర్లక్ష్యం చేయకుండా, ఎందుకంటే అవి ఏ స్థాయికి తీవ్రమవుతుందో చెప్పడానికి ఇక్కడ చెప్తే కొంతమంది ఇది ఎలా అవుతుంది అని భయపడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కిడ్నీల మీద ప్రభావం చూపెట్టచ్చు, మీ సంతాన వ్యవస్థ మీద, అంటే ముఖ్యంగా యువతి యువకుల్లో రిప్రొడక్టివ్ మెకానిజం మీద ప్రభావం చూపెట్టచ్చు. కాబట్టి వైద్యుల పర్యవేక్షణలో అయినా సరే ఇలాంటివి లేకుండా శాశ్వత పరిష్కారం చేసుకోండి. ఇక యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటే అతి అతిగా ఎక్కువసార్లు మూత్రం రావడం, రాత్రుల్లో మిడ్ నైట్లో పడుకున్నా కూడా వెంటనే మూత్రం వచ్చేస్తున్నారు, ఇలాంటి సమస్యలు ఉంటే దీనికి సీనియర్ వైద్యులు ఉంటారు, చాలామంది ఉంటారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ పర్యవేక్షణలో తప్పనిసరిగా ఇక మీకు ఆయుర్వేదంలో అయితే శాశ్వత పరిష్కారం ఉంటుంది కాబట్టి వాటి ద్వారా చికిత్స తీసుకోండి. అంటే వీటికి ఇంతకంటే మనం ఔషధాలని నేరుగా చెప్పడానికి సాధ్యపడదు కాబట్టి వాళ్ళ స్థాయిని, పరిస్థితిని బట్టి దీనికి చికిత్స చేయాల్సి ఉంటుంది. ఇక దీనిపై మీకు ఏమైనా అనుమానాలు, దీనిపైన ఇంకెవరైనా చికిత్సా విధానాలు దానికి సంబంధించి అవసరం ఉన్నట్టయితే నా యొక్క phone number nine two four six five six five one nine three అనే నంబర్లో సంప్రదించండి. నమస్కారం.